ఓం సర్వమంగళాయై నమః. రాహుకాల దీపం ఎందుకు పెడతారో తెలుసా? ఆ విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. నవగ్రహాల్లో ప్రతి గ్రహానికి ఒక్కో అధిష్టాన దేవత అంటూ ఉంటుంది. మనకు జీవితంలో కలిగే వివాదాలే గాని, కోర్టు కేసులే గాని, అగ్ని ప్రమాదాలే గాని, వాహన ప్రమాదాలే గాని, కుటుంబ సౌఖ్యమే గాని, ఇటువంటి దోషాలన్నిటికీ కూడా కారణం రాహు. అలా రాహుకు అధిష్టాన దేవత దుర్గా అమ్మవారు. అమ్మవారి రోజైనటువంటి శుక్రవారం రోజు అమ్మవారికి ప్రీతికరమైనటువంటి నిమ్మకాయలతోటి ఆ రాహుకాలంలో దీపారాధన చేయడమే రాహుకాల దీపాలు. అయితే దీనికంటూ ఒక విధి విధానం ఉంటుంది. శుక్రవారం రోజు గాని మంగళవారం రోజు గాని రాహుకాల సమయంలో అమ్మవారి సన్నిధిలో అష్టదళ పద్మం వేసుకుని 4 నిమ్మకాయలను కట్ చేస్తే అవి 8గా అవుతాయి. దీపాలను 8 కోణాల మీద పెట్టి మధ్యలో పసుపు గౌరీని చేసుకుని స్వచ్ఛమైన కేవలం నేతితోటి మాత్రమే నేతి దీపారాధన చేసి దుర్గా ఆపదుద్ధారక స్తోత్రాన్ని పఠించాలి. తీసినటువంటి నిమ్మరసంలో ఒక బెల్లం ముక్క నుంచి అది అమ్మవారికి నివేదన చేసి అదందరూ కూడా తీర్థప్రసాదంగా అందరూ కూడా కుటుంబ సభ్యులు తీసుకొని 8 వారాలు చేసినట్టయితే నేను చెప్పినటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. నెలసరి సమస్యలు ఉన్నా గానీ ఆ వారం వదిలేసి తర్వాత వారం నుండి ఇది యథావిధిగా చేసుకుంటూ వెళ్ళవచ్చు. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. కానీ మాంసాహారమే గాని ఇతరత్ర నియమ నిబంధనలు పాటించి చేయడం వల్ల ఇంకా విశేషమైనటువంటి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. రాహుకాల దీపాల గురించి ఎవరైనా తెలియని వారు ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి.